క్రైస్తులాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచ్చినము చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము ప్రియమైన దేవుని బిడ్లారా ఈ ప్రపంచంలో గొప్ప భాగ్యవంతులు కావడానికి దేవుడు మనకు ఇచ్చే ఒక షరతుతో కూడిన వాగ్దానము గమనించండి మన దినచర్యలో చురుకుగా ఉండటము చాలా అవసరం కానీ ఎంతో బాధకరమైన విషయం ఏమిటంటే దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా చలమని అవుతున్న అనేకులు దేవుని దీవెనలు మేల్లో పొందుతూ తమ శరీరము కష్టపడకుండా సోమరితనంతో కాలం గడుపుతూ చేతికి వచ్చిన అవకాశాలు అన్నీ కూడా చేజార్చుకొని ఎంతో నష్టపోతూ ఉంటారు ఉదయం నుండి రాత్రి వరకు దేవుని సహాయంతో ఎంతో చురుకుగా మన పని పాటల్లో మన యొక్క జీవితాలు కట్టుకొని కుటుంబాలను కట్టుకొని దేవునితో సమయం గడిపి మరియు అనేక ఇతరుల అవసరాలు తీర్చేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ఎదుటి వారికి సహాయం చేస్తూ వారిని కూడా ఆదరించి ఆదుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు ఇదే దేవుడు అనుగ్రహించే గొప్ప భాగ్యము ప్రియ సహోదర సహోదరి దేవుడు సోమరి వారిని ఎప్పుడు కూడా తన సేవలో కానీ తన సేనలో కానీ వాడుకోలేదు నియమించలేదు అంచదినాల్లో ప్రియ నేస్తమా నీవు నేను బ్రహ్మం కావాలి దేవుని సేవ చేయటకు ఆయన ఆహ్వానిస్తున్నాడు సాతాను దుర్గంలోను పడగొట్టి నీతి రాజ్యమును స్థాపించుటకు మరియు బర్లోక రాజ్యము సమీపంగా ఉన్నదని అనేకులను రక్షణలోనికి నడిపించే సైనికులను దేవుడి రోజు కోరుకుంటున్నాడు కాబట్టి సోమరితనము విడిచిపెట్టి చురుకుగా ఆయన పాసన్నతో చేరి గొప్ప భాగ్యవంతులుగా కావాలని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు రండి ఇట్టి కృప అందరము పొందుకుందాం ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధమైన మహాప్రియమైన తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తామయ్యా చురుకుగా ఉండట గొప్ప భాగ్యమని వాక్యంలో చదివిస్తున్నారయ్యా ఈ లోకంలో తండ్రి మేము భాగ్యవంతులుగా నిన్ను పోలి చోటకు ప్రభా చురుకుగా జీవించుటకు ప్రభా మా జీవితాలని వాక్యపు వెలుగులో కట్టుకుంటకు ప్రభా అనేక ఇతరులకు సహాయం చేసి వారికి ఆల్చరాగా నిలిచిన కు ప్రభ ఈ లోకంలో మీరు ఉప్పుగా వెలుగుగా ప్రభ చురుకువారిగా నిలబెట్టారు మీకు ఎంతో స్తోత్రం చేస్తున్నాం దేవా మాలో ప్రభా సుమరితనము దేవా మేము పడిపోకుండా లేక తిండి తిండిపోతులుగా లేక మత్తులుగా ఉండకుండా కృప మాకు దయచేయమని ప్రభావ ఎన్నో వెంబడించేవారిగా ప్రవ్వా మీకై జీవించే బిడ్డలుగా మమ్మల్ని చేసుకోమని వేడుకొంచు చురుకుగా ఉండి ప్రభా ఇప్పట్లో ఒక రాజా సేవలో మమ్మల్ని కూడా తండ్రి గొప్ప సాధనములుగా వాడుకోమని మీకు మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ ఏసుక్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన కాక ప్రేమతో సంకరి ఎల్పి తెలుసు